హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే. ఈరోజు వరంగల్ వాయిస్ దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. మహిళల మహిళలు ఆర్థికంగా ఎదగాలి, సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకోవాలి. వరంగల్ పార్లమెంట్ సభ్యురాలు కడియం కావ్య. ఖచ్చితంగా ఈనాడు మహిళలందరూ ఆర్థికంగా ఎదగాలి. సో మహిళలందరూ ఆర్థికంగా ఎదగాలంటే మరి రేవంత్ రెడ్డి గారు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాను మహిళలకి. ఫస్ట్ అది ఇచ్చినాక మహిళలు వాళ్ళంతా వాళ్ళు ఎదుగుతారు. సో రెండు వేల ఐదు వందలు ఇస్తే బాగుంటుంది, ఉచిత హామీలు ఇస్తున్నాయి అని చెప్పేసి ఆట ఆశపడి మహిళలు ఈనాడు కాంగ్రెస్ పార్టీని గెలిపించినారు. సో ఆర్థికంగా మేము ఎదుగుతామని చెప్పేసి కూడా ఆలోచించి మహిళల ఓట్లు పడ్డాయి కాబట్టి ఈనాడు మరి మహిళల ఓట్లు మాకొద్దు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అని రిటర్న్ ఇచ్చేస్తే మరి మహిళా ఓట్లు ఎన్ని లక్షల ఓట్లు పడ్డాయి ఒకసారి మనం ఆలోచించుకోవాలి. రెండు వేల ఐదు వందలు ఇస్తారా లేకపోతే మరి మహిళలకు ఏదన్నా ఒకటి చెప్తే బాగుంటుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రెండు వేల ఐదు వందలు ఎప్పుడు ఇస్తారో ఆ ముచ్చట ఎప్పుడు ఆర్థికంగా ఎదుగుతారు వాళ్ళు, దాని సపోర్ట్. ఇష్టానుసారంగా హామీలు ఇచ్చుడు కథం, పదవి గవర్నమెంట్ చేపట్టంగానే ఆ హామీలు తనుడి అయిపోయాయి. పల్లె కన్నీరు పెడుతుంది, పైసలేని పంచాయతీలు, నిధుల కోసం ఎదురుచూపులు, గ్రామాల్లో పాలన తిప్పలు, అప్పులు పాలవుతున్న పంచాయతీ సెక్రటరీలు. సెక్రటరీలు జీతాలకి వెళ్ళి పై ఇచ్చి పనులు చేపిస్తున్నారు కార్మికులతో. గట్లుంది మన పరిపాలన. ప్రజాపాలన అంటే గట్లుంది అనమాట. ప్రజాపాలన ఎట్లుందంటే అప్పుల పాలవుతున్న పంచాయతీ సెక్రటరీలు. ప్రజాపాలన చాలా బ్రహ్మాండంగా ఉంది. పల్లెలే దేశానికి పట్టుకొమ్మలు అని జాతిపిత మహాత్మా గాంధీ ఆశయం అటకెక్కింది. ఏడాది కాలంగా గ్రామ పంచాయతీలు పాలనాపరమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కనీసం గ్రామాలను పరిశుభ్రంగా ఉంచేందుకు చేపట్టాల్సిన పారిశుద్ధ్య పనులకు కూడా పైసలు లేక పల్లెలు కన్నీరు పెడుతున్నాయి. వేసవి ప్రారంభంలోనే తాగునీటి కష్టాలు సవాలుగా మారుతున్నాయి. నెలలు నెలలుగా కాంట్రాక్టర్ వాయిదాలు కట్టక మల్టీపర్పస్ కార్మికులకు వేతనాలు చెల్లించకపోవడంతో గ్రామాల పరిస్థితి అగమ్య గోచరంగా మారుతుంది. ప్రజాప్రతినిధులు లేకపోవడంతో కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాల నుంచి నిధులు రాక నీరసించిపోతుంది. అయితే ఆ గ్రామాల్లో కనీస సదుపాయాల కల్పనకు కొందరు పంచాయతీ సెక్రటరీలు అప్పులు చేస్తూ ఇబ్బందులు పాలవుతున్నారు. రేపు మాపు అంటూ ఊరిస్తున్న స్థానిక ఎన్నికలు వాయిదాల మీద వాయిదాలు ఎప్పుడు ఆ వాయిదాలు పడుతూ పల్లెల పరిస్థితిని మరీ అధ్వానంగా మారుస్తున్నాయి. గత సంవత్సరం ఫిబ్రవరి రెండున సర్పంచుల కాలం ముగిసిన ఏడాది కావస్తున్నా ఇప్పటికీ ఎన్నికలు నిర్వహించకపోవడంపై స్థానికులు ఆ మండిపడుతున్నారు. ఏంటంటే ఇప్పుడు ఆ ఇంటర్ ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి. ఇంటర్ ఎగ్జామ్స్ అవుతున్నాయి, మళ్ళీ టెన్త్ ఎగ్జామ్స్ వస్తూ ఉన్నాయి. సో డిగ్రీ ఎగ్జామ్స్ వస్తుంటాయి కాబట్టి ఇవన్నీ ఎగ్జామ్స్ అయిపోయినాకనే ఎన్నికలు నిర్వహిస్తారు. ఎందుకంటే ఇన్విజిలేటర్స్ కావాలి, సో చూడడానికి ఆ వ్యవహారం ఎలక్షన్స్ కోడ్ వర్క్ చేయడానికి టీచర్స్ కావాలి కాబట్టి ఎలక్షన్స్ వర్క్లో బిజీగా ఉంటారు కాబట్టి ఈనాడు ఎగ్జామ్లు అన్నీ అయిపోయినాకనే జరుగుతాయి. ప్రజలారా ఎట్లయినా రెండు మూడు రెండు నెలల దాకా ఆగాల్సిందే. ఈ గ్రామాల పరిస్థితి అయితే ఈ విధంగా ఉంది. ప్రజాపాలనలో గ్రామాలు ఎట్లున్నాయంటే ఏ గ్రామం పోయినా చెప్తుంటారు ఇక పనులు జీతాలు లేక ఊడ్చేటోళ్ళు లేక అదంతా దారుణంగా ఉంది.
Talla Padmavathi college of pharmacy, Karimabad, Warangal, Telangana స్టేట్లో. సో వరంగల్ సిటీ లోకల్ బ్రాంచ్గా మనం ఇక్కడ చూడొచ్చు. Multi company pool campus placements drive అన్నట్టుగా తాళ్ళ పద్మావతి ఫార్మసీ ఆడిటోరియం మనం ఇక్కడ చూడొచ్చు. Vedic business solutions job role care coordinator, pharmacist clinics, retail pharmacist picker job role medical coordinator Omega Care, Meditech hire job role దీంట్లో చూసుకోవచ్చు, మెడికల్ డాక్యుమెంటేషన్ అండ్ స్పెషలిస్ట్ అన్నట్టుగా. సో ఉన్నటువంటి విద్యార్థులకి ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉంటే ఖచ్చితంగా దీన్ని సంప్రదించవలసిందిగా Talla Padmavathi college of pharmacy సంప్రదించి ఒక ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకొని ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వెళ్ళొచ్చు అని చెప్పేసి కోరుతా ఉన్నాం మనం ఇక్కడ. ఇరవై ఒకటి నుంచి పది పరీక్షలు హన్మకొండ జిల్లాలో అరవై ఏడు కేంద్రాలు. ఈ నెల ఇరవై ఒకటి నుంచి పదో తరగతి వార్షిక పరీక్షలు ప్రారంభం కానున్నట్లు హన్మకొండ జిల్లా విద్యాశాఖ అధికారి డి వాసంతి ఒక ప్రకటనలో తెలిపారు. ఏప్రిల్ పద్ నాలుగవ తేదీ వరకు ఈ పరీక్షలు జరుగుతాయని వెల్లడించారు. ఇందుకు గాను హన్మకొండ జిల్లా పరిధి మొత్తం అరవై ఏడు పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. పరీక్ష ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు నిర్వహించున్నారు. కాంపోజిట్ కోర్స్ పరీక్షల సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై గంటల యాభై నిమిషాల వరకు ఉంటుందన్నారు. ఫిజికల్ సైన్స్, బయాలజికల్ సైన్స్ పరీక్షలకు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి పదకొండు గంటల వరకు నిర్వహించనున్నట్లు వెల్లడించారు. పదో తరగతి వార్షిక పరీక్ష నిర్వాహకులు నిర్వహణకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు DO Vasanthi గారు తెలిపారు. So tenth exams twenty first నుంచి స్టార్ట్ కాబోతున్నాయి కాబట్టి విద్యార్థులందరూ మంచిగా చదువుకొని టెన్త్ ఎగ్జామ్స్ కంప్లీట్ చేసుకొని ఇంటర్లోకి అడుగు పెట్టాలని చెప్పి కూడా మేము మా వరంగల్ వాయిస్ దినపత్రిక తరఫున కూడా మేము కంగ్రాలేషన్స్ తెలియజేస్తున్నాము. అన్నదాతలకు టోకరా, ప్రముఖ కంపెనీల పేరుతో నకిలీ పురుగుల మందులు విక్రయం, పోలీసుల అదుపులో ముఠా సభ్యులు. ఉంటుంది. అన్నదాతలను మోసం చేస్తే పురుగుల వాడి చేస్తారు నాయన. ఆ రైతులు ఎంతో కష్టపడి ఆ ధాన్యాన్ని పండిస్తారు. ఆ ధాన్యాన్ని మన ఉన్నటువంటి భారతదేశంలో ప్రజలందరూ తింటూ ఉంటారు కాబట్టి దయచేసి వారిని మోసం చేస్తే ఏం వస్తుంది, వాళ్ళని పుట్టగొడితే ఏమొస్తుంది? అన్నదాతలను మోసం చేయకూడదు, రైతులను మోసం చేయకూడదు. ఉన్నటువంటి కల్తీ పెస్టిసైడ్స్ వీరన్ని మీద ఫోకస్ పెట్టాలి ఈనాడు పోలీస్ అధికారులు కూడా. సో ఎక్కడైతే ఈనాడు కెమికల్స్ తయారైతున్నాయో ప్రజలు కూడా ఏదైతే ఆ అవగాహనతో ఉండాలి. ఊర్లలో మారుమూల ప్రాంతాలలో గుట్టలలో ఆడిన తయారు చేస్తుంటారు, దానికి పర్మిషన్లు ఉండే ఏముండే స్టిక్కర్లు అంట పెడతారు, కథం తీసుకొచ్చి ఫర్టిలైజర్ షాప్లో అమ్ముతారు. ఫర్టిలైజర్ షాప్లో కూడా షాప్లను కూడా సీజ్ చేయాలి ఈ విధమైనటువంటి నకిలీ మందులు అమ్ముతారు. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు వరంగల్ వాయిస్ దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు. దయచేసి అందరు వీడియోని లైక్ చేసి మీ యొక్క సోషల్ మీడియాలో ప్రమోట్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుతాం. అందరికీ సెలవు.